యుద్ధ ప్రాతిపదికన నూనెపల్లె ప్రాంతంలో రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జినియమించాలని ఈ విషయమై ఈ రోజు నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ శబరి గారితో నూనెపల్లె ప్రజలు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఆమె కూడా స్పందించి ఈ విషయంలో ఖచ్చితంగా నేను రైల్వే బోర్డు మీటింగ్ లో చర్చిస్తానని, ఈ నిర్మాణం ఆలస్యం కాకుండా కృషి చేస్తానని ఆమె హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎంపీ గారు స్పందించి స్వయాన ఆమె పరిశీలించి అండర్ ప్రాసెస్ బ్రిడ్జ్ కి సహకారం చేస్తానని హామీ ఇచ్చింది. ఈ కార్యక్రమానికి మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ న్యాయవాది శంకరయ్య గారు, మాజీ councillor Manchala Bhaskar Reddy, S Thimmaiah, merchant అధ్యక్షుడు గుబ్బా రజనీకాంత్, జేసీ హుసేన్ అయ్యా, తోట భూపాల్, ఆముదాల చందు, బుసగాని వెంకటేశ్వర్లు, బాలాగౌడ్, లాయర్ శ్రీనివాసులు, మాధవరావు, రామ్మూర్తి, రామస్వామి, తోట Venkat, Suresh, Siddhartha, SV Kiran, A Ramu, N Ramesh, N Venkata Subbaiah, Khaleel, Thota Maddileti, Nagender Reddy, Nunepalle ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిర్మించాలి, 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 నిర్మించాలి. అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని, అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని నిర్మించాలి, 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 నిర్మించాలి.
మా పొలాలన్నీ కూడా కంప్లీట్ ఉత్తరం పక్కన ఉన్నాయి. దానికి సంబంధించి మా పసుపు వచ్చిన వ్యవసాయం మాకు మెయిన్ ఆ ఊర్లో.
పంపించట్లేదు.
రోడ్ నెంబర్ బరగోడ్లు వచ్చేసి ప్రతిరోజు పోవాలి మేడం. బ్రిడ్జి పై నుంచి పోతున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది మేడం. జనానికి కూడా మేము 7 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం మేడం. ఇంతకుముందు రైల్వే బోర్డుతో మాట్లాడాము, ఎస్పీ గారు, కోచా గారు, ఫరూక్ గారు అందరితో మాట్లాడి బాగా ట్రై చేశారు మేడం. ఒకసారి ప్లాన్ అంతా అప్పుడు చేసి బడ్జెట్ వరకు పోయి మళ్ళీ యూ షేప్లో మళ్ళీ ప్లాన్ చేశారు మేడం. మొన్న ఆర్డీఓ గారు ఎవరో వచ్చారు.
మొన్న మాట్లాడాను, ఎవరో కొంతమంది అబ్జెక్షన్ తెలుపుతున్నారు, ఒకరో ఇద్దరు అంతే.
అంతేనమ్మా,
ఆ ఒకరు ఇద్దరు ఎవరో చెప్తే నేనే పోయి కూర్చొని మాట్లాడదాం మనం.
ఆడ ఏం లేదమ్మా, మూడు ఇల్లు ఉన్నాయి మేడం. అవి కూడా ఏం పోయే పరిస్థితి ఏం లేదు, పరిస్థితి ఏం లేదు మేడం.
అదే నేను మాట్లాడతా ఒకసారి రైల్వే అధికారులతో మాట్లాడి నేను మాట్లాడతాను తప్పకుండా.
ఇంకొకటి మేడం, ఈరోజు 3 గంటలకు మేము 150 మంది కావాలంటే అందరు ప్రోగ్రామ్ ఫిక్స్ చేశాం మేడం. జనమంతా అక్కడే ఉంటారు, వస్తుంటారు మేడం. మీరు టైం ఇచ్చి మీరు వస్తారంటే అది మీకు
ఈ రోజు నాకు మీరు గమనిస్తే పాపం ఇదే నాకు లేట్ అయ్యింది.
అదే అందుకనే మేడం మేము ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మీరు మాత్రం దయచేసి
నేను వస్తాను, మళ్ళీ వస్తాను. Because మార్నింగ్ నుండి అక్కడే ఉన్నా, మా బస్ యాక్సిడెంట్ దగ్గరే ఉన్నా.
అదే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం.
యా, షూర్ షూర్ గా నేను రైల్వే అధికారులతో మాట్లాడిన తర్వాత మీ దగ్గరికి నేను
మేము ఎందుకంటే ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మీరు దాన్ని దయచేసి కొనసాగించండి.
మాట్లాడతాను. ఇప్పుడు సెషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, నేను మాట్లాడతాను.